ఎంతోమంది లింగాలు ఉన్నారు, ఎంతోమంది దేవతలు ఉన్నారు, మా ఆవిడ ఉంది పార్వతమ్మ, లేకపోతే మా అబ్బాయి వినా దుండి గణపతి ఉన్నాడు, భైరవుడు నా స్నేహితుడు ఉన్నాడు, వీళ్ళందరికీ అరే వాడికి ఏం పుణ్యం లేదు, వాడికి మోక్షం ఇచ్చేస్తా అని చెప్పడానికి ఆయన ఏమీ లేనటువంటి ఒక భిక్షాగాడులా తిరుగుతుంటాడు. అవునా కదా? దీనికి ఇంకొక రకం చెప్తారు, పాపం అన్నపూర్ణమ్మ దగ్గరికి పోతాడంట, ఏమా అమ్మ అంత అన్నం పెట్టు అని. ఆవిడ ఏదో పనిలో ఉన్నది మళ్ళీ పెడతాను ఉండండి అంటుంది. ఈ లోపల ఆయన బొచ్చెత్తుకుని వెళ్ళిపోతాడు. ఈ బొచ్చె ఎందుకు వెళ్ళిపోతున్నాడంటే ఇక్కడ ఎంతోమంది తపస్సు చేస్తున్నటువంటి మహాభక్తులు, లేకపోతే ఏ జన్మలోనే మహాపుణ్యం చేసుకుని కాశీలో ఓ విశ్వనాథ నీవు తప్ప అన్యం ఎరగము, మాకు మాకు ఇంకేమీ తెలియదు, మాకు కళ్ళు కూడా కనబడట్లేదు అని విశ్వనాథుని ఎవరి దగ్గరకు ఉంటామో ఆయనే మన దగ్గరకు వచ్చి ఇదో నాకు టీ ఇప్పిస్తావా ఇప్పి అంటాడు. కోపంగా అంటాడు, మళ్ళా చిన్నగా ప్రేమ కూడా అనడు. అంటే ఆ కోపానికి మళ్ళీ భయపడి వీడు ఇస్తాడో ఈడేమో అంటే వీడి పాపం వీడికాడే ఉంటుంది. మనం కొంచెం మన యొక్క స్థిమితం తగ్గించుకొని ఇలా మనం ఇచ్చామనుకోని ఇట్లాంటి అనుభూతులు ఎన్ని పొంది ఉన్నానో నేను కాశీలో. నేను విశ్వనాథుడి దర్శనం రోజు అక్కడికి వెళ్ళడం కన్నా ఆయనే వస్తాడు నా దగ్గర. నేను ఇప్పుడు మా మా ఇంట్లో కూర్చుంటే పెద్ద రోడ్డు కనబడుతూ ఉంటుంది, ఆడ కూర్చుంటాను, ఆ విశ్వనాథ నిన్ను ఒకసారి చూడాలి కనపడిపో అంటాను. ఎవరో ఒక భిక్ష వాళ్ళలాగా అలా తిరిగిపోతాను. నేను చిన్నప్పుడు కూడా అంటే మీకు చెప్తాను, వెంకటేశ్వర సాధన చేశాను కదా, నేను కాలేజీకి వెళ్తూ ఉండేవాడిని. ఇప్పుడు నేను అరగంట సేపు బస్సులో పోతున్నాను కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళే లోపల నాకు ఒక పదిసార్లు నువ్వు కనపడాలి, ఎలా కనపడతావు నీ ఇష్టం, నాకు తెలియదు, లేకపోతే నేను తప్పు రోడ్డు అనుకునేవాడిని. నేను పోతున్నాను అనుకోండి, ఏదో ఒక స్కూటర్ మీద ఏదో ఒక కారు మీద వెంకటేశ్వర స్వామి బొమ్మ కనిపించింది, లెక్కేసుకో, ఒకటైందా రెండు మూడు అని ఆ పది బొమ్మలు నాకు చూపించేవాళ్ళని. అంటే ఏదైనా ఆయనే కదా, నీ భావన యద్భావం తద్భవతి. అంటే విశ్వనాథుడు కూడా ఇలా నాకు ఎన్నో ఈవి ఇచ్చాడు. చూడండి, మూడే మూడు సంవత్సరాలు నాకు తెలియదు ఈ విశ్వనాథుడు ఇంత భోగాన్ని ఇచ్చాడు. కాశీవాసులను చూసి, ఇక్కడ చూడండి, కాశీవాసులను చూసి యమధర్మరాజు యమభటులు భయపడి, అయ్యో వీరు కాశీవాసులు, వీరు విశ్వనాథుడి అనుగ్రహంతో ఉన్నారు కాబట్టి వరే పొరపాటున వారు జోలికి పోతారేమో వీరు అని అంటాడట యమధర్మరాజు. అంటే ఆయన కూడా వస్తుంటాడు విశ్వనాథుడి కృపకి, పోనీలే వీడు ఏదో తప్పు చేశాడు, వీడు పూర్వజన్మ కాపు పడుతుంది, వీడిని ఏదో చేద్దామన్నా కానీ ఆ యమధర్మరాజు కానీ యమభటులు కానీ కాశీలో వాసం చేస్తున్న వారిని చూసి అయ్యో ఈ డ్యూటీ బంద కాదు భైరవుడు, కాబట్టి మనం ఇక్కడ మన విధి నిర్వహణకు మనం వెళ్ళకూడదు అని ఒక్కసారిగా అంటే పొరపాటులో వచ్చేసే అలవాటును కూడా వాళ్ళు వెనక్కి లాక్కుంటారట. ఇది కాశీ. నాకు విశ్వనాథుని అనుగ్రహము కలిగి వీరు ధర్మబుద్ధితో చూసిన యెడల విశ్వనాథుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఒకవేళ మనం పొరపాటుగా ఏదైనా చేస్తున్నాం అనుకోండి, పోనీ మనకి ఏదైనా అపమృత్యు దోషం ఉందనుకోండి, ఈ ఏదో ఒక అపమృత్యు పాపం యమధర్మరాజు చూశాడు అనుకోండి, అయ్యో వీడి విశ్వనాథుడిని నమ్మి ఉన్నాడు కాబట్టి వీడికి అపమృత్యు దోషం ఉంది, కాబట్టి మనల్ని ఉద్ధరించడానికి ఆయనే స్వయంగా వచ్చి ఒక లింగాన్ని ప్రతి రెండు లింగాలు ప్రతిష్ఠించాడు యమధర్మరాజు. అష్టదిక్పాలకులు ఒక లింగం ఉంది, అక్కడ మనకి విశాలాక్షి దగ్గర పెట్టి, నాయన ఇక్కడ శివ కేశవ అష్టోత్తరం ఉంది అంటే మీరు భోగాలు అనుభవించాలనుకోండి ఇది చదవండి, మీరు కాశీలో ఉన్నన్ని రోజులు సంతోషంగా ఆనందంగా ఉండి ముక్తిని పొందుతారు. చూడండి ఎన్ని చేశాడో మన కోసం. దేవతలు అగస్త్యముని సమాధి స్థితి నుండి మేలుకొనగా వింధ్యాద్రికి, అంటే ఇప్పుడు పాపం ఈ యొక్క దేవతలు ఏం చేశారంటే ఈ యొక్క అగస్త్యముని ఒక్కరు కళ్ళు తెరిచే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ దేవతలు అందరూ వచ్చారు కదా, వీళ్ళ రాక వలన అగస్త్యముని సమాధి స్థితిలో ఉన్నటువంటి వాడు ఆయనకి జ్ఞా తెలిసిపోయింది, ఓ ఎవరో నా కొరకు వచ్చి ఉన్నారు అని. ఈ దేవతలు అగస్త్యముని సమాధి స్థితి నుండి మేలుకొనగా వింధ్యాద్రి వలన కలిగినటువంటి ఆపదను బ్రహ్మదేవుని అనుమతితో ఇలా మీ శరణార్థి అయి వచ్చాము అని చెప్పలేదు, అలా భావనలో ఉన్నారు. అయితే ఈ అగస్త్యముని ద్వారా బ్రహ్మదేవుని రోజు ఎనిమిదవ భాగంలో మా యొక్క పదవులకు ఆటంకం కలిగింది. అంటే బ్రహ్మదేవుడి యొక్క రోజు ఉంది కదా, ఆ రోజులో ఎనిమిదవ భాగము మా యొక్క విధి నిర్వహణకు ఈ యొక్క వింధ్యాపర్వతం వల్ల మాకు అంతరాయం కలిగింది అని చెప్పాల చెప్పక్కడ ఉన్నారు, ఎందుకు మనసులో ఉన్నారు. బ్రహ్మదేవుని నూరేళ్లు నిండినప్పటికీ ఇక్కడ చెప్తున్నారు అనమాట, బ్రహ్మదేవుడికట నూరే అంటే బ్రహ్మదేవుడికి మన కాదు, బ్రహ్మదేవుడికి నూరేళ్లు నిండినప్పటికీ కాశీవాసి నశింపడట. ఎందుకంటే మనం నిజంగా ఈశ్వరుడు ఐక్యమయ్యామనుకోండి, మళ్ళీ మనమే ఒక గణంగా మారుతాము, కాశీ రక్షకుడుగాను రక్షకురాలుగానే వస్తాము మనం. ఎందుకంటే అది అలా చేస్తాడు ఆయన. అలాగే కావున ప్రయత్నపూర్వకంగా కానీ కాశీలో సత్కర్మలు చేసి కాశీవాసము చేయాలి. వేల కోట్ల జన్మల పుణ్యము ఉంటే కానీ కాశీ పుణ్యము లభించదు. నిజంగా మనం కాశీ ఉన్నామంటే నేను చెప్తూనే ఉన్నాను, కొన్ని లక్షల జన్మ పుణ్యం ఉంటే కానీ మనకి ఈ యొక్క కాశీ వాసము కానీ లక్ష జన్మల పుణ్యం ఉంటే తప్ప కాశీలో అడుగు పెట్టలేము. అటువంటిది ఏ తొమ్మిది నెలల్లో లేకపోతే ఇలా సంవత్సరాల తరబడి ఉంటున్నామంటే ఈశ్వరుడు ఎంత పుణ్యము.
వీళ్ళు ఎంత అదృష్టవంతులండి.
అందులో వాళ్ళు సేవ చేస్తున్నారు సాక్షాత్ అన్నపూర్ణ స్వరూపంలో.
హ్మ్. మామగారు ఈళ్ళు ఆళ్ళు.
కాశీ వాస ఫలితము బ్రహ్మాండములో బ్రహ్మదేవుని సృష్టించినటువంటి అన్ని లోకాలలో కూడా ఉంటుంది. అంటే కాశీవాసికి మనంటే కాశీవాసి నిజంగా అందరూ అందరికీ ఉంటుంది, కానీ ఎవరైతే నిజంగా త్రికరణ శుద్ధిగా ఉంటారో వాళ్ళకి తప్పకుండా ఉంటుంది. మిగతా వాళ్ళు కూడా మరు జన్మలో కాశీలో పుడతారు మళ్ళీ.
అంటే చాలామంది మనకు ఎందుకంటే ఇది జరుగుతుంది, ఎవరెవరి కర్మ ఒక్కసారిగా పూర్తి అవ్వదు కదా. ఒక్కసారిగా పూర్తి అయితే ఆయన ప్రళయం అప్పుడే చేస్తాడు ఆ పని. కానీ మహాభారతంలో చెప్తాడు, ఆ ప్రళయం ఎప్పటికీ అందరినీ ఒక్కసారిగా అంతం చేస్తాడు. కానీ మళ్ళా పునర్జీవం చేసేటప్పుడట ఎవరెవరు ఎక్కువ పుణ్యం ఉందో వాళ్ళని గొప్పవాళ్ళుగా సృష్టిస్తాడు, ఎవరెవరి పాపం ఉందో మళ్ళీ వాళ్ళని ఇలా సృష్టిస్తాడు. ఎందుకంటే ఆయనకి ఆట కావాలి, క్రీడ కావాలి. అంటే కాశీవాసులకు నాలుగు పురుషార్థములు సిద్ధిస్తాయట. మనం చెప్పుకున్న కామము ఉన్నాయి కదా, కాశీ కాశీలో ఉన్నందున అంటే చూడండి మనకు ఆ నాలుగు ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తాయి.
ధర్మార్థ కామ మోక్ష.
ఒకవేళ కాశీవాసం లభించి ఈశ్వరుని అనుగ్రహము లేనిచో వారికి కాశీవాస ఫలితము రాదట. ఎందుకంటే మన కాశీలో ఉండి విశ్వనాథుని అనుగ్రహం పొందలేదనుకోండి, అది కాశీవాస ఫలితంగా రాదు. కానీ కాశీలో ఉన్న ఫలితం వస్తుంది. వాళ్ళు మరు జన్మలో భక్తిగా పుడతారు. మరు జన్మలో కాశీ యందు భక్తిగా పుట్టి భగవంతుడి సేవ చేయడంలో, అంటే ఈ జన్మలో ఎవరైతే కాశీలో ఉండి నిజంగా విశ్వనాథుడి మీద భక్తి లేదనుకోండి, వచ్చే జన్మలో వాడు ఇరవై నాలుగు గంటలు విశ్వనాథుడి నామే చేస్తాడు. మనం చూడండి, మనం పక్కన పెట్టండి, కాశీ విశ్వనాథుడిలో ఉన్న కోతులు ఎంత గొప్పతనం చేసుకున్నాయి.
చాలానండి బాబోయ్.
అవి శిఖరం ఎక్కువ చూస్తాయి. ఇప్పుడు మనం శిఖర దర్శనం అనుకున్నాము, అర్థమైందా? అవి శిఖరం వెళ్ళి ఊపుతాయి, మా యొక్క మహానదుడి యొక్క ఈ త్రిశూలం బాగుందా లేదా అని. అంటే చూడు, నాకైతే అది నిజంగా ఎలా కనిపించిందంటే, ఆ ఆనాడు హనుమంతుడు రాముడి పాదాలు పట్టుకున్నట్టు, అలాగే రాముడి యొక్క ఈ యొక్క బాణం అలా పట్టుకున్నట్టు, ఇలా ఈ యొక్క వానరము, ఈయన కూడా ఆయనే కదా, శివకేశవులు వేరు కాదు కదా, కాబట్టి అక్కడ కూర్చుంది. ఇంకా ఒక గొప్ప అద్భుతమైనటువంటి చెప్తాను. మీరు విశ్వనాథుడి గిరికి ఏదో పాలు తీసుకెళ్తున్నానికి ఒక చక్కగా ఒక వానరం వచ్చి మీ పాలు తీసుకుని తాగిందనుకోండి, విశ్వనాథుడికి మీరు స్వయంగా తాపించారు.
నా చేతిలోంచి పట్టుకుపోయింది.
అది అదృష్టం. చాలామంది భయపడతారు, ఇయ్యరు. నేను చెప్తాను, అమ్మ అక్కడ పోయడం కానీ ఇది మహద్భాగ్యం.
అది ఆశ్చర్యం.
ఇంకా మీకు ఇంకో రహస్యం చెప్తాను. మీరు సాక్షాత్ రాముని దర్శించడానికి చాలాసార్లు మహాదేవుడు పావుర రూపాన వెళ్తాడు. అంటే మనకు ఉన్నటువంటి అన్ని పక్షులలో పావురాన్ని ప్రేమ అని చెప్తారు. ప్రేమకు ప్రతీక పాములు. అంటే ఈ ఈ అవకాశం క్షమించాలి, ఒక ఆడ పావురము మగ పావురం ఉన్నాయనుకోండి, ఒకటి చనిపోతే అంటే వెంటనే రెండో పావురం చనిపోతుంది. ఇంకా అది ఒక క్షణం కూడా బతకదట. వాళ్ళిద్దరూ జతగా ఉన్నవి ఒకటి చనిపోతే వెంటనే రెండోది చనిపోతున్నారు. అంటే మీరు కాశీకి వెళ్ళారనుకోండి, నేనైతే విశ్వనాథుడి గుడికి వెళ్ళాను అనుకోండి, ముందు లోపల శివలింగాన్ని శిఖరాన్ని తర్వాత చూద్దాం, నాకు ఇక్కడ పైన ఈశ్వరుడు కనబడతాడా లేదా, ఒక పావురం అలా నాకు తిరిగి కనబడింది అనుకోండి, ఆ నాకు విశ్వనాథ దర్శనం. ఒకవేళ రెండు పావురాలు వెళ్ళాయనుకోండి, ఆ మా అమ్మ కూడా కనబడదు, చాలు నాకు ఇది చాలా ఆనందమే ఆనందం.
ఇది భావన. ఇలా వెళ్ళాలి. అంటే కాశీవాసులకు లభి ఇదంటే కాశీవాసులు విశ్వనాథుని నిత్యం పునః పునః దర్శనం చేసుకుంటూ ఉండాలి. అంటే మనం కాశీలో ఉన్నాం కాబట్టి ఒక నామము ఓ విశ్వనాథ, ఓ మహాదేవ ఎన్నో పట్టుకున్నారు, మంచిదే. నేను కూడా అనుకున్నాను, అంటే ఎప్పుడు నేను ఒక ప్రత్యేకానికి వెళ్తాను అనమాట. అలా కాశీ వచ్చాను, అందరు ఇక్కడ మహాదేవ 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 అన్నారు. కానీ నాకు తెలిసినటువంటి న్యూమరాలజీ ప్రకారం ఎం మంచిది కాదనమాట. మహాదేవ ఆ ఎం రాకూడదు అక్కడ. నేను అనుకున్నాను, ఓ ఇది రాహు ప్రియ గ్రాహత్వం వస్తుంది కాబట్టి నేను ఏ నామాన్ని పట్టుకోవాలన్నాను. ఈశ్వరుడే జై కాశీ విశ్వనాథ్ అని చెప్పు అన్నాడు. ఆయనే చెప్పాడు. ఆయన చెప్పబట్టే నేను ఎప్పుడైతే మొదలు పెట్టాను జై కాశీ విశ్వనాథ్, మీరే చూస్తే ఈ రోజుకి ఎలా ఉంచారు.
జై కాశీ విశ్వనాథ.
జై కాశీ విశ్వనాథ్ అనే మా నేను అడిగాను మళ్ళా, ఏమినాయనా నువ్వు జై కాశీ విశ్వనాథ్ అన్నావు, ఏమిటి దీనిలో అర్థం? అప్పుడు చెప్పాడు, సహ మనకి విష్ణు సహస్రనామాల్లో మీరు ఓ మొదటి పదం ఏమొస్తుంది? విశ్వం.
విశ్వం విష్ణు విష్ణు.
అర్థమవుతుందా? నీవు జై కాశీ విశ్వనాథ్ అన్నావు అనుకో, సమస్త విశ్వానికి మంగళం కావాలి అని కోరుకుంటున్నావు నువ్వు. జై అంటే ఇదనమాట, విశ్వనాథునికి జై కాశీ విశ్వనాథ్ అంటే నేనే సమస్తము, నాకే మంగళం కావాలని కోరుకుంటున్నావు నువ్వు, అంటే నాకంటే గొప్పవాడే నువ్వు. అర్థమైందా? ఇది భగవంతుడు ఇచ్చేటువంటి భక్తి. మనం నిజంగా ఆయన భక్తికి వెళ్ళిపోయామనుకోండి, ఆయన్ని అనుసరించామనుకోండి, ఆయన సేవకుడై కూర్చుంటాడు.
కొంతమంది హరహర మహాదేవ శంభో శంకర అని చదువుతారు.
ఒక్కొక్క నామం ఒక్కొక్కటి. అయితే ఆలస్యముగా ఇంటిని విడిచి కాశీయందు వాసము చేయవారికి అశ్వమేధ యజ్ఞ ఫలితం వస్తుంది. అంటే ఒకవేళ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాటాక అయ్యో ఫోన్లో ఈ వయసు దాటింది మనం కాశీకి వెళ్ళిపోతామని వచ్చిన వాళ్ళకి ఇలా వస్తుంది. ఉత్తర వాహినియగు గంగలో స్నానం చేసి విశ్వనాథుని దర్శించితే సమస్త పుణ్యం. ఎందుకంటే మన దశాశ్వమేధ ఘాట్ దగ్గర మీరు కానీ అక్కడ చూసారనుకో, అక్కడే అమ్మవారికి త్రిశూలంగా వేసి శూలకట్ సంకేశ్వర మహాదేవుని పెట్టి ఆవిడ దిశను మార్చుతాడు. అంటే సాక్షాత్ ఆవిడ నేను మొత్తాన్ని ముంచేస్తాను అనుకున్న ఆవిడ్ని ఆవిడ దిశను మార్చి సమస్త విశ్వాన్ని తరింపచేసేలాగా ఆవిడ్ని మార్చాడు. అటువంటి ఆ గంగలో మనం స్నానం చేసి విశ్వనాథ అంటే ఇక్కడ చాలా అర్థాలు ఉన్నాయి. మనం గంగలో స్నానం చేయడం అంటే కొన్ని కోట్ల జన్మల నుంచి పాపాలు ఉన్నాయి నా శరీరానికి పట్టుకొని, నాకు ఎన్ని రోమాలు ఉన్నాయో తెలియదు, అన్ని పాపాలు నా శరీరంలో ఉన్నాయి. ఒక్కసారి నేను మునక వేసి నీ దర్శనానికి వస్తున్నాను. ఇదే అంటే మన భావన ఉండాలి. ఆ నేను వెళ్ళిపోతున్నా విశ్వనాథుడిలో అన్న భావనలో వచ్చామనుకోండి, అంటే ఈ విధంగా గంగా దర్శన, ఇక్కడ చూడండి, గంగా దర్శన, స్పర్శ, స్నానాదులు, ఆచమాదులు, ఉపాసన, జపతపాదులు పిమ్మట విశ్వనాథుని దర్శనం వలన కలుగు పుణ్యము దేవతలు కూడా లెక్క వేయలేరు.
అందుకే దేవతలకు సంబంధించింది కాదు కాశీ. బ్రహ్మదేవుడికి నాకు సంబంధం లేదన్నాడు, ఇది నా సృష్టిలో లేదు కాబట్టి విశ్వనాథుడి సృష్టిలో దీని లెక్కంతా దీనికి సంబంధించినంత విశ్వనాథుడే చూసుకుంటాడు. ఎందుకంటే ఇక్కడ భైరవులు, దండపాణులు, మహావిష్ణువులు ఉన్నారు. నిరంతరము దేవాది దేవ మహాదేవ శంభో శంకర రక్ష రక్ష అను నామమును ముక్తి మండపం ఇక్కడ చూడండి, ఇది చక్కగా మీరు పట్టుకోండి, ఇక్కడ అనే ప్రయత్నం చేయండి. అంటే ముక్తి మండపం గురించి ఒకరోజు చెప్తాను. మీరు ముక్తి మండపంలో వెళ్ళి ఒక్కసారి నిలబడుకున్నంత మాత్రానే క్షణకాలం మన కనురెప్ప పాటు పాటునే మన సమస్త పాపాలు తీసేస్తాడు విశ్వనాథుడు. ఎందుకంటే మీరు ముక్తి మండపం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఉత్తరముఖంగా కనబడతాడు మీకు. ఆ ఉత్తరముఖంగా ఉన్నటువంటి ఆయన మీరు చూడడమే ఇక మీ జన్మకి మోక్షం అది. ఇది అనమాట. అంటే ఇక్కడ చెప్తున్నా, నిరంతరము మీరు రా పట్టుకోండి, నిరంతరము దేవాది దేవ మహాదేవ శంభో శివ శివ మహేశ్వర రక్ష రక్ష అను నామమును ముక్తి మండపం వద్ద అర్ధ నిమిషము కూర్చొని విన్నా వారికి ఈ జన్మ మోక్షము తథ్యం. ధర్మ ధర్మార్థ అంటే మనము ధర్మానికి సంబంధించినవి, శ్రవణానికి సంబంధించినవి నిత్య కర్మలలో అతిథి పూజగా చేసుకుని కాశీలో ఉన్నట్లయితే కూడా, అంటే మనం జీవించాం, మనం మరణించలేదు కాబట్టి మనకు కొంత ఆయుష్ ఇచ్చి ఉన్నాడు ఈశ్వరుడు. అంటే మన ప్రారంధం ఏదో ఉంది, ఇప్పుడు మంచి కర్మలు చేయాలి కాశీలో. ఇలా చేస్తూ ఉంటే త్వరగా త్వరగా మనం విశ్వనాథునిలోకి వెళ్ళిపోతాం. కాశీ ఎందు మీరు ఇక్కడ కూడా చెప్పారు, కాశీ ఎందు భవానీ సర్వ పురుషార్థ దాయినిగా ఉంది. అంటే విశ్వనాథుడు కాదట ఇక్కడ ఉన్నది, అమ్మవారు పురుష రూపంలో ఉందట కాశీలో. అర్థమవుతుందా? ఈ అమ్మవారు పురుష రూపంలో ఇక్కడ ఉండి ఈ విధమైనటువంటి అన్నీ తీర్చడానికి విశ్వనాథుడే ప్రేరేపిస్తుందట. అయ్యో పోనీలే, వీళ్ళు బిడ్డలు వచ్చారు, ఎన్నో జన్మల నుంచి ఇలా వచ్చి ఉన్నారు అని అమ్మవారు. అంటే మనకి చూడండి, మనకి తల్లే కదా అన్నిటికీ తండ్రికి మనకి చేసేది. అలాగే అమ్మవారు ఇక్కడ పురుషార్థంతో ఉంటుందంట. విశ్వనాథుడు మరణ సమయంలో తారక మంత్రమును ఉపదేశం చేసి సర్వ ప్రాణులు ముక్తిని చేయడం కొరకు ఆవిడ సిద్ధపడుతూ ఉంటుందంట. అంటే చూడండి, వ్యాస మహర్షి అంతటి వాడు వచ్చి పాపం శాపం ఇయ్యబోతే అయ్యో అష్టాదశ పురాణాలు రాశాడు, ఈ మహాదేవుడు శాపం ఎలా ఇవ్వబోతాడు, లేకపోతే తిడతాడేమని అమ్మ వచ్చి ఆపింది ఆయన్ని. అర్థమైందా? అంటే ఆయన్నే అమ్మ వచ్చి ఆపంగా లేనిది మనల్ని ఆపదా? అమ్మా ఎన్నో జన్మల నుంచి తల్లివి నువ్వు, ఎన్నిసార్లు పుట్టిస్తావు మమ్మల్ని, ఎందుకు ఈ పీడ అన్నామనుకోండి, ఆ వీడు తెలుసుకున్నాడు రే కాబట్టి వీడిని ముక్తి ఇచ్చేద్దాం చెప్పేస్తుంది. అయ్యా వాడికి ఇచ్చేసే ముక్తి. కాశీ సర్వ కోరికలను సర్వ సుఖాలను ఆశ్రమం అంటదట. అంటే మనం కోరుకోకూడదు సుఖాలు కావాలని, ఆయనే ఇస్తాడు. ఏదో ప్రారంధం ఉంది వీడికి, ఏదో నాలుగు మంచి మాటలు. ఇప్పుడు చూడండి, ఏదో ప్రారంధం ఉంది, ఎంతమంది పిల్లకాయలకి చెప్తావు నువ్వు? ఇప్పుడు ఒక ఇరవై వేల మంది పిల్లకాయలకి ఉచితంగా చెప్పు చాలు ఈ పుణ్యం. ఇక్కడికి రా, ఇక్కడ ఉన్నారు నన్ను నమ్ముకున్న వాళ్ళు చాలామంది.
వాళ్ళకి ఏదో నాలుగు మాటలు చెప్పు, వాళ్ళు తరిస్తారు, నువ్వు ముందు తరిస్తావు, వాళ్ళ సంగతి దేవుడు. ఇలా తీసుకొచ్చి మిమ్మల్ని అందరూ ఇప్పుడు నాకు విద్యార్థులు చేశారు. అంటే చూడండి, కాశీ యందు లేని ఆనందము శ్రేయస్సు ఈ బ్రహ్మాండంలో ఎక్కడ లేదు అని బ్రహ్మదేవుడు కదా మనల్ని పంపించాడు ఇక్కడికి. కాబట్టి ఇది నిజం అనుకుంటున్నారు దేవతలు. విశ్వేశ్వరుడు ధర్మార్థ కామ మోక్ష స్వరూపాలు. అంటే విశ్వేశ్వరుడు నాలుగు రకాల ఆయనే ఇస్తాడు. అంటే ధర్మము మనకి ఆయనే పెడతాడు, అలాగే అర్ధ కామ మోక్షాలు ఆయన ఇస్తాడు. సాక్షాత్తు అఖండ సచ్చిదానంద విశ్వస్వరూపుడు నా కాశీ విశ్వనాథుడు. అంటే చూడండి ఇక్కడ ఏం చెప్తానంటే సాక్షాత్తు అఖండ సచ్చిదానంద విశ్వస్వరూపుడు, సమస్త విశ్వానికి చిదానంద స్వరూపుడుగా ఉన్నవాడు ఎవరంటే ఆ యొక్క విశ్వనాథుడు. కాశీ వంటి పట్టణము ముల్లోకాలలో మనం చెప్పుకున్నాం. ఈ యొక్క ఈ పద్దెనిమిది లోకాలలో కానీ భూలోక, జనోలోక, తపోలోక వీటన్నింటిలో కూడా ఎక్కడ ఇటువంటి కాశీ అనేది లేదు. ఎందుకంటే విశ్వనాథుడు త్రిశూలం మీద నిలబెట్టాడు. అంటే మనం ఒక రకంగా చెప్పాలంటే విశ్వనాథుడు తల భాగంలో ఉన్నాం. అంతే కదా, ఆయన త్రిశూలంలో పట్టుకుంటాడు, అది పైన ఉంది, ఆ పైన కాశీ ఉంది. మనం ఎక్కడున్నాం చూడండి. ఒక రకంగా చెప్పాలంటే మోక్షం సంగతి దేవుడు ఎరుగు. విశ్వనాథుడు తన త్రిశూలం మీద పైన పెట్టాడంటే మనకు ఉచ్చ స్థితి ఇచ్చాడు. అయ్యో పోనీలే పిల్లలు వచ్చారు నన్ను నమ్ముకొని. అంతే కదా. తండ్రి మనం చూడండి, తండ్రి పిల్లలు పుట్టగానే ఇలా ఎగరేస్తూ ఉంటాడు, వాడు గుండెల మీద తంతూ ఉంటాడు. అయినప్పటికీ కూడా తల్లి అంటుంది, ఏమండి గట్టిగా తంతాడేమని, తంతే తన్నాడు పోతే పోతాం, ఇది అనమాట అని దేవతలు చెప్పుకుంటూ ఈ విధంగా కాశీలో వీళ్ళు ఏం చేస్తారంటే దేవతలు ఇదంతా కాశీ వైభవాన్ని వాళ్ళకి స్మరణకు వస్తుంది. అంత ఓ ఇంత గొప్పది, అంత గొప్పది, అంత గొప్పది. ఎందుకంటే వాళ్ళు దేవతలు కదా, వాళ్ళకి ఈ విషయాలు అన్నీ తెలుసు. అందులో ఎక్కడి నుంచి వచ్చారు? బ్రహ్మలోకాల నుంచి వచ్చారు. అలా అనుకుంటూ ఉన్నారు. ఇక ఆయన సమాధి స్థితిలో ఉన్నాడు. ఇంతలోకి దేవతలు అని దేవతలు చెప్పుకుంటూ ఉండగా మహాపతివ్రత శిరోమణి అగు లోపాముద్రాదేవి పాదాలతో నడుచుకుంటూ వస్తున్నట్టు కనపడింది. ఆ ఎవరో వచ్చారు, ఏందో చూద్దాం, పాపం మా వారేమో తపస్సులో ఉన్నారు, ఎవరో వచ్చారు ఆశ్రమానికి అని వచ్చిందట. అంటే ఇక్కడ సమాధి స్థితి నుండి మేల్కొన్న అగస్త్యముని మరో బ్రహ్మలా ప్రకాశిస్తున్నటువంటి ఈ దేవతలందరినీ చూశాడట. ఇంద్రుడు ఉన్నాడు, అక్కడ దేవతలు ఉన్నారు. అగస్త్యముని దేవతలకు ఎదురేగి, అంటే అయ్యో వస్తున్నారు వీళ్ళు ఏమిటో అని ఎదురేగిల్లి వాళ్ళకి ఏదో మంచి చెడ్డ మనం చేస్తాం కదా, ఏమో వచ్చారు ముందు కూర్చొని కాఫీ టీ తాగుతారు అన్నట్టుగా ఈ అధ్యాయము విన్న వారికి సర్వ పాపములు విముక్తమవుతాయట. అంటే ఇప్పుడు ఏమి జరిగిందంటే ఈ యొక్క అగస్త్యముని దగ్గరికి ఈ యొక్క దేవతలందరూ వచ్చారు. కానీ ఇంకా అగస్త్యముని సా సమాధి స్థితిలో ఉన్నాడు. ఒక్కరు చూస్తున్నారు, ఆ వస్తున్నారు దేవతలు అని చూస్తున్నారు. ఎక్కడో ఉన్న ఆ దేవతలకి ఈయన సూర్యకోటి తేజస్సుతో ఉన్నాడు. ఈ లోపల వాళ్ళకి వస్తూ ఉన్నారు కదా, ఈ లోపల కాశీలో కొన్ని విషయాలు గుర్తుకొస్తున్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కొన్ని విషయాలు గుర్తుకొచ్చాయి. అలాగే ఆ వీళ్ళు వెళ్తున్నాము, అందులోకి అమ్మవారు లోపాముద్రాదేవి నడుచుకుంటూ వస్తుంది. అంటే దీన్ని విన్నామంటే కాశీలో దేవతలు కాశీ వైభవం చెప్పుకున్నారు. దీన్ని మనం విన్నంత మాత్రాన మన సమస్త పాపాలు పోతాయి. ఒక్కసారి ఒక్కసారి మనసా వాచా కర్మణ ఓం అగస్త్యేశ్వరాయ నమః,
అగస్త్యేశ్వరాయ నమః.
ఓం లోపాముద్రాదేవే నమః.
ఓం లోపాముద్రాదేవ్యై నమః.
జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ.
జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్.